ఈ రోజే మీ అన్నయ్య కనబడితే మీ అన్నయ్య మా నాన్న కనబడితే మా నాన్న ఎవరు కనబడితే వాళ్ళకి విషయం చెప్పి నీ వేస్తాను నీకు మూడు మూడు నాకు అదా ఈ ఆటోలో వెళ్ళి ఇదే ఆటోలో వెళ్ళి మీ అన్నయ్య పట్టుకుని ఆయనతో మీ చెల్లిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మీరు ఒప్పుకోపోతే నేను ఒప్పుకోను అంటాను అప్పుడు ఆయన ఏమంటారు నీ ఇంటి అడ్రస్ ఎక్కడా వాళ్ళిద్దరూ కలిసి తిరిగారు ప్రేమించుకున్నారు నేనేమీ లేదు మీ చెల్లెల్ని ఇంటి కోడలుగా చేసుకోవడానికి కూడా నాకేమీ అభ్యంతరం లేదు కాకపోతే ఇంటికో అంతస్తుంది దానికో అభ్యంతరం ఉంది అది ఒప్పుకోదు మీ అంతస్తు నెగిరం దురాస నాకు లేదు సార్ కానీ పెళ్లి చేయడానికి ఒప్పుకుని మీ అంతస్తు మీ అబ్బాయితో కలిసి తిరిగిన నా చెల్లెల జీవితానికి ఏ సమాధానం చెప్తుంది సార్ గుడ్ వెరీ ఈ ఒక్క మాట నిన్ను నా అంతస్తు సమానం చేసింది కరెక్ట్ అంతేకాదు సార్ మానవత్వం మంచితనమే అంతస్తు అయితే నాకు చాలా గొప్ప అంతస్తుంది సార్ యజమాని కోసం ప్రాణాలు అర్పించిన గొప్పవాడు నా తండ్రి అవును సార్ భూమి తగాదాల్లో యజమాని కాపాడడం కోసం మా నాన్న చనిపోకుండా ఉంటే నా చెల్లెలు పెళ్లి విషయం మాట్లాడడానికి మా నాన్నే వచ్చేవాడు రామపురం సార్ మీ అమ్మ నాన్న పేరు రామయ్య మా అమ్మ పేరు జానకమ్మ నువ్వు రామయ్య కొడుకువా అవునండి మా నాన్న మీకు రక్షించింది ఎవరినో కాదు నన్ని మీరు శ్రీధర్ రావు గారా అవును బాబు అవును మీ మావయ్య నువ్వేదో ఇంజనీరింగ్ చదువుతున్నావు అన్నాడు ఈ ఆటో ఈ డ్రెస్ అంత అబద్ధం సార్ మీ దగ్గర నుంచి డబ్బు తీసుకొని మమ్మల్ని అమ్మబోయాడు మేము భయపడి పట్నం పారిపోయి వచ్చేసాం మిమ్మల్ని చదివిస్తున్నా నా నాగే ఇప్పటికీ నా దగ్గర డబ్బు తీసుకెడుతున్నా ఉన్నాడు ఏమిటి ఇంకా వస్తున్నాడా ఆల్ రైట్ ఇటువంటి సంతోష సమయంలో వాడి పేరెందుకు తలుచుకోవటం బాబు ఆనాడు మీ నాన్న నా కోసం చిందించిన రక్తానికి బదులు ఎలా తీర్చుకోవాలా అని నాడు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది ఆ రక్తానికి బదులు నీ రక్తపాశాన్ని మా ఇంటి కోడలుగా చేసుకుంటాను థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ విన్నావా వదిన మా మావాయి చిన్నప్పుడు మమ్మల్ని నానాబాధలు పెట్టి మమ్మల్ని అమ్మటానికి చూసిందే కాకుండా వాళ్ళ దగ్గర మమ్మల్ని ఇంకా చదివిస్తున్నానని చెప్పి డబ్బులు గుంజుతున్నాడట ఎంత దుర్మార్గుడు మా బావని మీ మావయ్యని దుర్మార్గులంటే సరిపోదు లక్ష్మి ఏదైనా కొత్త పేరు పెట్టి పిలవాలి ఇప్పుడు గాని సరోజ ఉండి దానికి ఈ విషయం తెలుసుంటే ఎంత బాధపడుండేదో తెలుసా మోజు పడ్డదాన్ని ఇంట్లో పెట్టుకున్నాడు ఇష్టపడ్డదాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు నారీ నారీ నడుమ మురారీలాగా వాడు చెరువు పక్కన వైప్ చేస్తుంటే నా గుండె రగిలిపోతుంది ఏమిట్రా ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా ఇంకెవరా నిశ్వచ్ఛరలే సమాచారా ఎగిరిపోయిన లొక్పిక్కి పిట్ట వచ్చింది గమ్మి నూపలికి రావచ్చా అని స్త్రీలు డైరెక్ట్ గా వచ్చేయడమే నా తలుపులు స్త్రీల కోసం ఎప్పుడూ తెరిచి ఉంటాయి థ్యాంక్ యూ నాకు చిన్న సహాయం కావాలి సాయంవా నిస్రాచ్ఛరా చెప్పండి నాకు కొంచెం డబ్బు కావాలి ఓ కొంచెం కొంచెమేటి ఎంతైనా ఇస్తాను వేలు లక్షలు కోట్లు నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు ఓ యాభై వేలు చాలు యాభై అవమానం తీరని నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను ఓ చిన్న రిక్వెస్ట్ నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకు ఇచ్చి ఈ యాభై వేలు అప్పు తీర్చుకునే